హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. అయితే చాలా నేను బుక్ చేస్తున్నాను కదా! ఒక 10, 15 అలా ఒకేసారి బుక్ చేస్తున్నాను కదా! అవన్నీ మీకు చూపిస్తాను కూడా నాకు కొంచెం టైం ఉండట్లేదనమాట. ఇప్పుడు నేను ఇవి వచ్చేసి దగ్గర దగ్గర ఒక 6, 7 ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు వచ్చేస్తారనమాట. నిన్న రిటర్న్ పెట్టాను. అలాగ అనుకుంటున్నాను మీకు చూపిద్దామని అనుకునేసరికి మళ్ళీ రిటర్న్ పెట్టేసరికి వెంటనే రావడమో, లేదంటే నెక్స్ట్ డే రావడమో జరుగుతుంది. అసలు టైం ఉండట్లేదు ఇవన్నీ చూపించడానికి. ఎంత బాగుంటున్నాయంటే ప్రోడక్ట్స్, మనం వెతికే కొద్దీ బయట పడతా ఉంటున్నాయండి మంచి మంచి అన్నీ కూడా. ఇది వచ్చేసి నేను 6 ఇయర్స్ బేబీ కోసమని లెహంగా క్రాప్ టాప్ బుక్ చేశాను. ఎంత బాగుందంటే క్వాలిటీ, అసలు ఇంత మంచి క్వాలిటీ దొరుకుతున్నప్పుడు అసలు ఎందుకు ఇంకా టైలర్స్ మీద ఆధారపడతారు చెప్పండి? మంచి ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ, మంచి మోడల్ ఇవన్నీ దొరుకుతున్నప్పుడు ఇవన్నీ మనం కస్టమైజేషన్ చేసుకోవాలంటే చాలా డబ్బులు అయిపోతాయి తెలుసా? అన్నీ కాకపోయినా కొన్నైనా మనం ఆన్లైన్లో తీసుకుంటే బెస్ట్ అనిపించింది. ఈ మధ్యన మీషో కూడా చాలా డెవలప్ అయిపోయిందండి. మంచి మంచి ప్రోడక్ట్స్ అన్నీ కూడా అందుబాటులో తీసుకొస్తుంది. అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు కదా మాలాంటి వాళ్ళు, వాళ్ళు రివ్యూ చేయడం వల్ల చాలా మంది మనకి సేల్ అవుతున్నారనమాట. అదేవిధంగా ఉపాధి కల్పిస్తున్నారు. సో ఇది వచ్చేసి చిన్న పాపది బుక్ చేశాను. అది కూడా ఎంత బాగుందో నెట్, కానీ పిల్లలు ఉంచుకోరేమో నెట్ ఎక్కువసేపు, అయినా ఎంత క్యూట్గా ఉందో. ఇవన్నీ ఏమో శారీస్, మల్మల్ శారీ, పట్టు శారీస్ ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేశాను అనుకోండి, అది ఫోల్డ్ చేసే లోపు వచ్చేస్తారేమో అని భయం. మళ్ళీ వస్తే ఉండరండి 2 నిమిషాలు కూడా, మేడం మేడం అని పిలుస్తూనే ఉంటారు. ఇది పట్టు శారీ లాగా ఉంది కానీ పట్టు శారీ కాదు, కానీ లుక్ బాగుంది. ఇదైతే ఇంకా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఒక 900 లోపే అన్నీ కూడా. నేను 1000 అబోవ్ అయితే బుక్ చేయనండి, ఎందుకంటే కొంచెం ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉండాలి కదా. కానీ క్వాలిటీని బట్టే మనకి క్లాత్ ఉంటుంది, అది మాత్రం 100% కరెక్ట్. ఇక్కడైనా ఎక్కడైనా మీరు పెట్టే డబ్బుల్ని బట్టే, ఓకేనా? అయితే ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడతా ఉంటున్నాను కదా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలండి మళ్ళీ ఆన్లైన్లో యుద్ధం అనమాట. ఒకరికొకరు అవుతా ఉంటున్నారు. నేను అదేం పట్టించుకోవట్లేదు, నాకే టైం ఉండట్లేదు. అయితే ఏదో ఒక శారీ మీద ఒక సిస్టర్ చిటికలు వేస్తూ ఇలా అలా అన్నది అని దాని మీద బాగా వైరల్ అయిపోయింది కదా, అది కూడా నాకు కొంచెం బాధగా అనిపించింది. అలా అనకుండా ఉండాల్సిందేమో అని నేను అనుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనము అంటే నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఒకటే మెంటాలిటీతో ఉన్నానండి, ఎవరికి ప్రమోషన్ చేయకూడదని. అంటే డబ్బులు తీసుకునే ప్రమోషన్స్ కానీ ఏదైనా సరే, ఎందుకంటే రెడీ అయ్యి మళ్ళీ నేను మీతో చెప్తానే ఉంటాను కదా ప్రతిసారి, హెడ్ బాత్ చేసుకోవాలి, కొంచెం నీట్గా రెడీ అవ్వాలి, వాళ్ళు పెట్టిన వాళ్ళది క్వాలిటీ ఎలా ఉన్నా కూడా బాగుందని పాజిటివ్గా చెప్పాలి కొంచెం. ఎందుకంటే వాళ్ళు మనకి ఫ్రీగా ఇస్తారు, డబ్బులతో సహా ఇస్తారు. నేనైతే ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదండి ఒక్క రూపాయి కూడా. అసలు నేను ప్రమోషన్సే చేయను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా రెడీ అవ్వాలి ఎందుకు, ఆ రెడీ అయ్యేలోపు నేను ఒక బ్లౌజ్ కుట్టుకుంటే నా డబ్బులు నాకు రావా? మళ్ళీ ఆ క్లాత్ల కోసం నేను చీరలే కట్టుకోను. వాళ్ళు ఒక చీర ఇస్తానక్క చేయండి అక్క అన్నారనుకో, నేను చీర కట్టుకోను, మళ్ళీ బ్లౌజ్ కుట్టుకోవాలి దాని మీద, మా కస్టమర్లు అన్నీ పోతాయన్న ఉద్దేశంతో నేను చాలా మటుకు వెనక్కి వెళ్ళిపోయేదాన్ని.
బాగా మన వాళ్ళు అంటే మన సబ్స్క్రైబర్లు బాగా రిక్వెస్ట్ చేస్తే ఇద్దరికి మాత్రమే చేశాను. వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఈ మధ్యన చాలామంది అడుగుతున్నారు ప్రమోషన్ చేస్తాను. నేను దండం పెట్టేస్తున్నానండి నిజంగా. నేను ఏ ప్రమోషన్ చేయను. రిటర్న్ ఉన్న వాటికి చేయమంటే చేస్తాను. ఒక రూపాయి కూడా తీసుకోను. అందులో నాకు బాగా నచ్చింది మీషో, ఫ్లిప్కార్ట్. ఈ రెండుకైతే చాలా బాగున్నాయి. రివ్యూ ఇస్తాను, మీరు కొనుక్కుంటారు. నా కంటికి నాకు నచ్చింది, మీ కంటికి కూడా నచ్చాలని రూల్ లేదు కదా. నచ్చకపోతే రిటర్న్ పెడతారు. అదే మనం ఈ ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాం అనుకోండి, రిటర్న్స్ ఉండవు. నన్ను తిట్టుకుంటారు కదా, బాగా చెప్పిన తీసుకున్నావు నాకేం నచ్చలేదని. సో అది నాకు నచ్చలేదనమాట. అయితే ఈ శారీ చూడండి, <laughs> నాకెంత హ్యాపీగా అనిపించిందంటే మంచిగా బాక్స్లో పెట్టి మరీ పంపించారండి. బయట మన షోరూమ్కి వెళ్తాం కదా అనుకోండి, ఏదైనా పెద్ద షోరూమ్స్ ఎలాగైతే ఇస్తారో మనకి సేమ్ అలాగే ఇచ్చారు. ఇంత మంచి క్వాలిటీ వస్తుందా రాదా అనే డౌట్లు కూడా ఈ మధ్యన బాగా తగ్గిపోయినాయి నాకు. ఎలా వస్తుందో ఏంటో అనుకునేదాన్ని. ఇవన్నీ చూస్తుంటే నేను ఒక బట్టల వ్యాపారం చేస్తున్నానేమో అనిపించింది తెలుసా. ఇది అడ్రస్ చింపామని మన వాళ్ళే చెప్పారు, అక్క నువ్వేమి అడ్రస్లు పెట్టకాలు చింపేసి పాడే అని. మంచి కలర్ అండి. ఇలాంటి పేస్టల్ కలర్స్ చాలా రేర్గా దొరుకుతాయి. రెడ్, గ్రీన్, బ్లూ అవన్నీ కామన్. ఇవి పేస్టల్ కలర్స్ అంటారు దీన్ని. చాలా రేర్ కేసులు దొరుకుతాయి. చూడగానే అలా కంటికి కొట్టినట్టు ఉండదన్నమాట. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఫస్ట్లో చూస్తామనుకోండి, ఓకే బాగుంది అనిపిస్తుందా, వేసుకోగా వేసుకోగా చూడగా చూడగా అది చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట పేస్టల్ కలర్స్. ఎక్కువ మట్టుకి ఇలాంటివి తీసుకుంటానికి ఇష్టపడండి మీరు. సో నేను ఇప్పుడు ఓపెన్ చేయను, నేను షార్ట్ వీడియో పెడతాను, దాంట్లో ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఓపెన్ చేశాను అనుకోండి, ఆ ఫోల్డింగ్ అంతా పోతుంది కదా, మళ్ళీ చూసే వాళ్ళకి కొంచెం అంతే అట్రాక్ట్గా ఉండదన్నమాట. మీషో ఎలా సర్చ్ చేయాలి ఏంటని అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉండాలి. మీలో చాలామంది నేను ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వనక్క కానీ చాలామంది కామెంట్ చేస్తారు. మీరు ఫాలో అవ్వకపోతే మీ బిజినెస్ అనేది గ్రోత్ అవ్వదండి. ఇది కూడా బట్టల వ్యాపారమే. నాకు మీషో వాళ్ళు మన డబ్బులు, ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, భలే ఉంది అసలు ఆ మోడల్ అనమాట. నాకు బాగా కన్వీనియంట్గా అనిపించింది. క్లాత్లు చూసినా ఏది చూసినా కూడా చాలా బాగా అనిపించింది. నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మీరు ఫ్లిప్కార్ట్లో నేను తీసుకుంటే కనుక, నేను ఫ్లిప్కార్ట్లో తీసుకుంటే ఫ్లిప్కార్ట్ లింక్ ట్యాగ్ చేస్తాను. మీషోలో తీసుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో మీషో కోడ్ అని ఇస్తాను, ఓకేనా. ఇంకా మన బిజినెస్ అయితే ఇప్పుడు మళ్ళీ టైలరింగ్ బిజినెస్ కొంచెం ఊపందుకుందండి. అంటే పండగ సీజన్ కదా. ఇంకొక విషయం మీతో, అబ్బా అసలైన విషయం మర్చిపోయాను. అసలు ఎంత బాగా నన్ను గుర్తుపడుతున్నారంటే పైకి నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను ఆనందాన్ని, లోపల లోపల మాత్రం ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే. లైనింగ్లు తీసుకుంటానికి వెళ్ళానండి ఈ మధ్యన. నేను వాకింగే చేస్తున్నాను అనమాట. ఇదివరకు బండి మీద వెళ్ళేదాన్ని, దీనికి కూడా ఒక 5 నిమిషాల జర్నీకైనా సరే బండి మీద వెళ్ళేదాన్ని. అంటే కొంచెం సీట్ పెరిగిపోతుంది కదా కూర్చుని కూర్చుని, అలా వాకింగ్ చేస్తే కొంచెం బాగుంటుంది అనిపించింది నాకు. అయితే ఈ మధ్యన ఒక 3-4 మంత్స్ నుంచే నేను ఇలాగా వెళ్తున్నాను అనమాట వాకింగ్ చేసుకుంటే, ఎక్కడికైనా దగ్గరగా ఉంటే, మరీ దూరం అయితే తప్ప. స్కూల్కి అయితే బండి మీదే లేండి, మళ్ళీ మనం నడుచుకుంటూ వెళ్తే పిల్లలు బ్యాగులు ఉంటాయి కదా, నేను మోయలేను ఫస్ట్, వాళ్ళ కాళ్ళు నొప్పులు అంటారు, చిన్నోడు ఎత్తుకోమంటాడు, అవంతా రిస్క్ అని చెప్పేసి నేనైతే బండి మీద వెళ్ళిపోతున్నాను. అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను కదా! ఎంతమంది గుర్తుపడుతున్నారు తెలుసా? మీషోలో ఫేస్ చూపిస్తూ కంటెంట్ చేస్తున్నాను కదండీ! మోస్ట్‌లీ ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువ ఫాలో అవుతారు. మీరే ఫాలో అవ్వట్లేదు. నాకు అసలు అర్థం కావట్లేదు. మిమ్మల్ని ఎలాగా ఒప్పించాలి? ఎలాగా అవేర్‌నెస్ తీసుకురావాలో తెలియట్లేదు. కాలంతో పాటు మనం పరిగెట్టాలండి. అసల అలా కూర్చుంటే కుదరదు. ఇప్పుడు మీరేమి ఎక్స్‌పోజింగ్ చేయట్లేదు కదా! ముందుకొచ్చేసి. అసలు ఫేస్ కూడా చూపించక్కర్లేదు. మీరే చూసారా, నేను స్టార్టింగ్ నుంచి ఫేస్ చూపించను. అంటే చూపించకూడదని ఇంట్లో ఏమీ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. నాకే కొంచెం సిగ్గుతోనో, భయంతోనో, మీకందరికీ నా గురించి బాగా తెలుసు. నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ. స్కూల్స్‌లో అయినా సరే, కాలేజ్‌లో అయినా సరే అక్కడికెళ్ళి బోర్డు మీద ఏమన్నా చెప్పమన్నా, లేదంటే ఏదైనా స్పీచ్ ఇమ్మన్నా సరే చెమటలొచ్చేస్తాయనమాట. నాకు చిన్నప్పటి నుంచి స్టేజ్ ఫియర్ ఎక్కువ. దాని నుంచి బయటపడడానికి ఎన్నో రకాలుగా ట్రై చేశాను. అసలు నా వల్ల అవ్వలేదు. 10th క్లాస్‌లో ఇంకా మాకు 10th అంటే ఫైనల్ కదా! ఎన్నో కాంపిటీషన్ జరిగినాయండి. రన్నింగ్‌లా మనం ఫెయిల్ అయిపోయాం. మనం చాలా వీక్ కదా! మనమేం పరిగెడతాం. అదొకటి ఫెయిల్ అయిపోయింది. స్కిప్పింగ్ ఫెయిల్ అయిపోయినాం. బాడీ రిలేటెడ్ ఏవి రావండి మనకి. విన్ అవ్వం. బ్రెయిన్ రిలేటెడ్ అయితే బాగా వస్తాయి. ఎస్సే రైటింగ్ అండి. అమ్మ కోసం రాయమన్నారు. బాగా రాశాను. ఇంకొక ఎస్సే రైటింగ్‌లో డిసిప్లిన్, పిల్లల విద్యార్థుల క్రమశిక్షణ గురించి రాయమన్నారు. దాంట్లో కూడా నాకు ప్రైజ్ వచ్చింది. డ్రాయింగ్‌లో ప్రైజ్ వచ్చింది. అన్నిట్లో ముగ్గుల్లో కూడా వచ్చింది. ఓన్లీ స్కిప్పింగు, మనకి రన్నింగు, ఇంకోటొచ్చి స్పీచ్. స్పీచ్‌లో అయితే మా టీచరు "నువ్వంత బాగా ఎస్సే రాస్తున్నావు. పైకెళ్ళి చెప్పొచ్చు కదా!" అనేవారనమాట. నాకు స్టేజ్ ఫియర్ ఎక్కువ మేడం. ఉన్నది కూడా మర్చిపోతాను అక్కడికెళ్ళాక. పేపర్‌తో రాసే కన్నా మనం ఓన్‌గా స్పీచ్ ఇస్తేనే మనకి మార్క్స్ వస్తాయన్నమాట. పేపర్‌లు చదువుకుంటూ కాదు. ఓన్‌గా మాట్లాడాలి. ఇప్పుడు నేను మీతో ఎలా మాట్లాడుతున్నానో అలాగా స్టేజ్ మీదకెళ్ళి మాట్లాడాలి. మనకంత సీన్ లేదు. ఎందుకంటే మనకసలు ఆ వీక్ మాట చాలా వీక్. ఆ వీక్ వల్ల, వీక్‌నెస్ వల్ల నేను చాలా రోజులు కెమెరా ముందుకు రాలేదు. మన స్టిచ్చింగ్ ఛానెల్ కూడా బాగా డెవలప్ అయిపోయిందండి. డెవలప్ అయ్యి చాలామంది అంటున్నారు, "మీ ఫేస్ చూపించండి సిస్టర్, మిమ్మల్ని చూడాలని." అప్పుడు కూడా నేను బయటికి రాలేదు. ఎందుకంటే మన స్టేజ్ ఫియర్ ఎక్కువ అనమాట. వచ్చిన తర్వాత మన మీద కుళ్ళుకునే వాళ్ళు, నా ఫేస్ మీద చాలా నెగెటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు. చాలా రోజులు బాధపడ్డాను. ఏముంది, దేవుడిచ్చిన మొహమే కదా! మనం ఏమి సృష్టించలేదు కదా! ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు? మనం పుట్టిక మన చేతుల్లో లేదు. రూపం కూడా మన చేతుల్లో లేదు. కలర్ కూడా మన చేతుల్లో లేదు. అది దేవుడిచ్చిందే గదా! దానికోసం నేనేం తప్పు చేశాను? నన్నెందుకు ఇలా కామెంట్ చేశారని చాలా రోజులు బాధపడితే మీరే నన్ను ఎంకరేజ్ చేశారనమాట. అలా బాధపడకండి సిస్టర్ ఇది అదని. తర్వాత తర్వాత మళ్ళీ నేను మోటివేట్ అయ్యి ఇన్ని ఇక్కడ ఇప్పుడు ఈ స్టేజ్‌కి రావడానికి ఒక రకంగా మీరు కారణం. నెగెటివ్ కామెంట్స్ ఇంకొంత కారణం అనమాట. అలా నెగెటివ్ కామెంట్స్ వచ్చినప్పుడల్లా నన్ను నేను దాటుకుంటూ ఈ స్టేజ్ వరకొచ్చాను. ఇప్పుడు ఎంతమంది గుర్తుపడుతున్నారంటే బయటికెళ్తే చాలు కనీసం ఒకరైనా మేడం మేడం అని ఎనకాల రావడం, ఏవండి ఏవండి అని రావడం, అక్క అక్క అని రావడం, మీరు మీషో నుంచి అదే మీషో కంటెంట్ అని యూట్యూబర్ కదా మీరు, మీ వీడియోస్ చూస్తాను, మీరు టైలరింగ్ చేస్తారు కదా! నాకు బ్లౌజులు కుడతారా? బ్లౌజులు బిజినెస్ అయితే మరీ ఎక్కువైపోయిందండి. నేనే ఒప్పుకోవట్లేదు. లేదండి నాకు కుదరట్లేదు, ఇవన్నీ చేస్తున్నాను కదా! డబ్బులు వస్తున్నాయి సిస్టర్ అంటే వస్తున్నాయని చెప్పడము, చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూడడం, మీతో మాట్లాడడం, ఫస్ట్ టైం యూట్యూబర్‌తో నేను డైరెక్ట్‌గా మాట్లాడడం, మీరు సేమ్ వీడియోలో ఎలా ఉన్నారో బయట అలాగే కనిపిస్తున్నారంటే, నేను మేకప్‌లు వేయం కదా మనం. మనకసలు సెట్ కాదు. ఉన్న అందం కూడా పోతది. ఉన్నది అంతంత మాత్రం.
మనం మేకప్ వేసామంటే ఇంకా రూపం మారిపోతది. కొంతమంది అంతేనండి. నేను బయట చూస్తాను కదా! న్యాచురల్‌గానే చాలా అందంగా ఉంటారు. ఆ మేకప్ వేయగానే నేను అనకూడదు గానీ అటు ఇటు కాకుండా ఉంటారండి. తెలుసా? అసలు మొహాలన్నీ మారిపోతాయి. ఎందుకేసుకుంటారో నాకు తెలీదు. కొంతమంది అందంగా ఉంటారు. కొంతమందికి సెట్ కాదు. సెట్ కానప్పుడు దేవుడిచ్చిన అందమే మనకి ఇంకా అనుకోవాలి. మనం మళ్ళీ చెప్తే ఫీల్ అవుతారు కదా! ఇప్పుడు మనల్ని ఎవరైనా అంటే మనం ఫీల్ అవ్వమా? ఇంక వాళ్ళే అర్థం చేసుకోవాలి. అసలు మేకప్ వేసుకున్నప్పుడు నాకు నా మొహం నేనే చూసుకున్నాను. భయమేసి ఇంకా వేసుకుంటా మానేసాను కూడా. అసలు ఏది వేసుకోను. ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ ఒకటి. అయితే నిన్న మా స్కూల్లో అటెండర్ అనమాట. ఫీజులు అవన్నీ పే చేస్తారు. అప్పుడే 3-4 ఇయర్స్ నుంచి పిల్లల దగ్గర నుంచి తెలుసు. కానీ ఎప్పుడు మాట్లాడుకోం కదా ఏమైనా అంత ఇదిగా. అంటే ఫీజు కట్టడం వరకే కదా! నిన్న లైనింగ్ తీసుకుని వెళ్తుంటే బైక్ మీద ఎక్కడికో వెళ్తున్నారనమాట. ఆపారు. మేడం మేడం మీరు పేరెంట్ కదా! స్టూడెంట్ కంటే, అవునండి నాకు తెలుసు మీరు అక్కడ ఫీజు కౌంటర్ దగ్గర ఉంటారు కదంటే, అవును మా వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతారా అన్నారండి. నేనైతే లోపల లోపల ఎంత సంతోషించేసాను తెలుసా? అవునా అండి మీ మిస్సెస్ ఫాలో అవుతారంటే, అవును జస్ట్ కన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నాను. మీ పేరు ఏంటంటే కుమారి అండి. కుమారి టైలరింగ్ అని ఉంటుంది. kumari vlogs అలా కుమారి పేరు మీద వస్తే, అవునవును మా వైఫ్ ఫాలో అవుతారు మిమ్మల్ని అంటే, సరే అండి ఓకే thank you అని చెప్పాననమాట. అలాంటప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమంది మాట్లాడరు, చూస్తారు, నాకు అర్థమైంది వాళ్ళు అంటే నన్ను గుర్తుపెడుతున్నారని. కానీ అవతల వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా! వీళ్ళతో మాట్లాడేది ఏంటి అనుకుంటారా? లేదంటే వీళ్ళు ఏమైనా పెద్ద సెలబ్రిటీ అనుకుంటారా? లేదంటే ఏమైనా మొహమాటం ఏమైనా అనుకుంటారేమో వెళ్ళి మాట్లాడతారు అనుకుంటారో తెలియదు. కానీ మీరు వచ్చి నాతో మాట్లాడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మీరేం మొహమాట పడవద్దు. మీకేమన్నా ఈమెతో మాట్లాడేదేంటి, నేనేం మాట్లాడేది ఏంటి అనుకుంటే ఇగ్నోర్ చేసేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. కానీ మాట్లాడాలనిపిస్తే మాత్రం వచ్చి మాట్లాడండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనమాట. అది మ్యాటర్. మీతో మాట్లాడాలనిపిస్తుంది కానీ టైమే ఉండట్లేదు. ఇది ఎన్ని రోజులు అనేది నాకు కూడా తెలియదండి. ఎందుకంటే కొంచెం కష్టపడితేనే కదా మన డ్రీమ్స్ మనం రీచ్ అయ్యేది. నేను ఎప్పుడు చెప్తాను, నాకున్నది ఒకటే ఒక డ్రీమ్ అండి, ఓన్ హౌస్. ఇంకా ఓన్ హౌస్ ఒక్కసారి నా డ్రీమ్ నెరవేరిందంటే ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుంటానో, లేదంటే అప్పుడప్పుడు ఇలాగా స్టిచ్చింగ్ అయితే కంటిన్యూ చేస్తాను. కనీసం మీకన్నా కుట్టినా కూడా నాకు వీడియోస్ వస్తాయి కదా, ఎంతో కొంత ఇచ్చినా కూడాని. నేను ఇంతనే డిమాండ్ చేయట్లేదండి. ఎంత ఇస్తే అంత అన్నట్టు ఊరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ ఛానల్ వీడియోస్ కావాలి, కానీ డబ్బులు వెంటనే ఇవ్వకపోతేనే బాధగా అనిపిస్తుంది. ఈ మన మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే 2 నెలలకు 3 నెలలకి ఇస్తారండి. అలాగైతే ఇప్పుడు నాకు చాలా లాసే కదా. ఎంతో కొంత రూ. 10 తక్కువైనా కూడా కనీసం ఒక వారం లోపు ఇచ్చినా కూడా ప్రాబ్లం ఉండదు. మళ్ళీ నెల నెల కాబట్టి నేను చాలా మటుకు తగ్గించేశాను. ఇంకా మళ్ళీ ఒక్కొక్కసారి మనసు ఒప్పట్లేదు. అయ్యో! ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోస్ కూడా కావాలి కదా! ఇది అదని. మనకి స్టిచ్చింగ్ వీడియోకి ఎంత టైం పడుతుంది తెలుసా? 2 బ్లౌజులు కుట్టేంత టైం పడుతుంది. అయినా సరే నేను ఎందుకు చేస్తున్నానంటే మన వాళ్ళు నాకు అంతగా కనెక్ట్ అయిపోయారనమాట.
ఏదో నువ్వు దేశాన్ని ఉద్ధరించడానికి వీడియోస్ పెడుతున్నావా అది అయితే అనుకోవచ్చు. దేశాన్ని ఉద్ధరించడానికో లేదంటే ఏదో మంచి కోసమో కాదు. కొంతవరకు నాకు బెనిఫిట్ ఉంటుంది, ఇంకొంతవరకు మీకు ఉంటుంది బెనిఫిట్ అనేది. అంటే కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు కదా, యూట్యూబ్ ఛానల్ అంటే డబ్బే కాదండి, కొంచెం అంతా కనీసం ఒక 10% అంతా మంచితనం ఉండాలంట. మా మేడం చెప్తూ ఉంటారు, మన అది మాధురి మేడం. కొంచెం మంచితనంతో వీడియోస్ కానీ ఏమైనా పెడితే ఎప్పటికైనా బెనిఫిట్ అంట. అది నా విషయంలో 100% జరిగింది. ఫస్ట్లో అసలు వీడియోస్కి వ్యూస్ వచ్చే కాదు, డబ్బులు వచ్చే కాదు, నా పనంతా పోయేది. అయినా సరే సరే ఏదో ఒక 10 మందైనా చూస్తున్నారు కదా, పోన్లే వాళ్ళైనా కొంచెం యూజ్ అవుతుంది కదా అన్నట్టు పెట్టాను. ఇప్పుడు నాకు మనీ వస్తుంది, అవతల వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టినాక, మోడల్స్ పెట్టినాక అంటున్నారు. నాది నేను కుట్టుకుని పెట్టుకోవాలి ఇంక ఇప్పటి నుంచి, అదే చూస్తున్నాను. సో నేను మళ్ళీ చెప్తున్నానండి, మీరు మీషోలో కంటెంట్ చేయాలంటే ఖచ్చితంగా మీరు సోషల్ మీడియాలో ఉండాలి. కనిపించకపోయినా పర్లేదు, ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు, కనీసం అకౌంట్ అయితే ఉండాలి మీకు. అందుకని మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు. మీలో 90% మెంబర్స్ నాకు చెప్పే ఒకే ఒక రీజన్, నాకు ఇన్స్టాగ్రామ్ లేదక్క, మా ఇంట్లో ఒప్పుకోరక్క. మీరు ఇప్పుడు కాలంతో పాటు పరిగెట్టాలి. ఆన్లైన్ నుంచే మనకి ఎక్కువ బెనిఫిట్లు వస్తున్నాయి. బెనిఫిట్స్ అంటే ఏంటంటే కస్టమర్లు. మీరు పక్కన మీషోలో కొనుక్కుని ఒక 10 రూపాయలు వేసుకుని పక్కన ఎవరికైనా అమ్మండి, ఎవ్వరు కొనుక్కోరు. 10 సార్లు ఆలోచిస్తారు, ఇది తీసుకోవాలా, ఇది వేరే కలర్స్ లేవా, ఇవి లేవా, అవి లేవా అని. ఒక 10 రూపాయలు కాదు కదా, 5 రూపాయలు వేసుకున్నా ఎవరు ఇవ్వరు. పైగా ఇచ్చినా కూడా ఏ నెలకు ఏ 10 రోజులకి ఇస్తారేమో, వెంటనే ఇవ్వరు. కానీ ఇక్కడ అలా కాదండి, ఆన్లైన్ బిజినెస్ అంటే పక్కా అనమాట. డబ్బుల విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పైగా మనం అంతా చేసేది కూడా చాలా జెన్యున్. మనం మీడియేటర్స్ అంతే. కొన్నామా, చూపించామా, అందులో ఉన్న మంచి చెప్పాము, అందులో ఉన్న చెడు కూడా చెప్తాము. నచ్చితే కొనుక్కుంటే, లేకపోలేదు. కొనుక్కుంటే మనకు ఒక 10 రూపాయల కమిషన్ వస్తుంది, కొనకపోతే ఏమీ రాదు. అదనమాట. మనదంతా జెన్యున్గా ఉంటుంది. కాబట్టి మీరు ఆలస్యం చేయకండి. ఇప్పటికే జనాలు రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నారు. అందరూ మోస్ట్లీ 100 మందిలో 50 మంది వరకు అమ్మేవాళ్ళే ఉన్నారు, మిగతా 50 మంది కొనేవాళ్ళు ఉన్నారు. సో ఆ కొనేవాళ్ళు కాస్త అమ్మేవాళ్ళు అయిపోయేదాకా వెయిట్ చేయకండి. ఉన్నంతలో సంపాదించేసుకుని పక్కన పెట్టుకోండి. ఫ్యూచర్లో ఈ మీషో అనేది ఇంకా ఇంకా బాగా అయిపోయింది అనుకోండి, ఇంకేం సేల్స్ రావట్లేనప్పుడు అప్పుడు మెల్లగా మీరు ఇంకొక దానికి స్టెప్కు మూవ్ అవ్వాలన్నమాట. అర్థమైంది? ఇదివరకు యూట్యూబ్ అంటే పిచ్చి పిచ్చిగా వచ్చాయంట డబ్బులు లాక్డౌన్ టైంలో, చాలా ఎక్కువ డబ్బులు వచ్చాయంటే అందరు లక్ష లక్షలు ఇప్పుడు 10,000 రావడం కూడా గగనం అయిపోయింది. ఎందుకు? అందరు యూట్యూబ్ ఛానల్సే. ఎంతమంది చూస్తారు యూట్యూబ్ ఛానల్స్? రోజు ఇంటికి ఒక ఛానల్ ఉన్నట్టుందంట. సో కాబట్టి నేను చెప్పేది ఒకటే, మనం ఎప్పుడైతే డబ్బులు సంపాదించే సోర్స్ దొరుకుతుందో దాని వెనకాల పరిగెట్టండి. అది ఆగిపోయిన రోజుని మీరు ఇంకో పక్కకి స్టెప్ వేయండి. అర్థమైందా? అలాగా మనం ఇన్కమ్ని సేవ్ చేసుకుంటే మనకి ఏ లోటు రాదండి. మనకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ఇట్లా మనకి ఒక స్థలం అని, ఇల్లు అని, పిల్లల్ని బాగా చదివించాలని, మిడిల్ క్లాస్ బడ్జెట్ మీకు తెలిసిందే కదా, అవన్నీ నెరవేరిపోతాయి అన్నమాట. అది నేను చెప్పేది. సో మీకు సోదనిపిస్తే మాత్రం ఇగ్నోర్ చేసేయచ్చు, కనీసం నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టడానికి ట్రై చేయకండి.
ఇలా అలా అని చెప్పేసి నెగెటివ్ కామెంట్స్ పెట్టకండి. మీకు నచ్చితే చూడండి. లేకపోతే స్కిప్ చేసేసేయండి. అవి ఏం ప్రాబ్లమ్ లేదండి స్కిప్ చేయటం వల్ల. కానీ మీరే బ్యాడ్ అవుతారు. నేనైతే బ్లాక్ చేసేస్తాను. ఎవరైనా నెగెటివ్ కామెంట్స్ పెట్టినా నేను వాళ్ళ గురించి చెప్పేంత సీన్ లేదు. మళ్ళీ వీడియోస్‌లో అంత టైం కూడా లేదు. ఆ టైం ఉంటే నేను లాంగ్ వీడియోనే పెట్టుకుంటాను. అనవసరంగా ఎందుకు నెగెటివ్ కామెంట్స్‌ని బయటకు లాగి వీళ్ళిలాగా వాళ్ళలాగా అని అనడము. బ్లాక్ చేసేసుకుంటే వాళ్ళు మళ్ళీ మన కామెంట్స్ పెట్టినా కూడా మనకు కనిపించదు. వాళ్ళకి తెలుస్తుంది నేను నెగెటివ్ కామెంట్ పెట్టాను వాళ్ళకి, వాళ్ళని తిట్టానని. కానీ మనకు కనిపించదు, మీకు కనిపించదు. అదనమాట. సో ఎవరి జోలికి వెళ్ళకండి. నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఎవరిని ఏమనొద్దు, ఎవరితోని ఏం మాట్లాడద్దు. వాళ్ళు ఎక్కువ వాగారంటే బ్లాక్ చేసేయండి. యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసుకోండి చక్కగా. మీరు యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే ఫ్లిప్కార్ట్లో చేసిన బుక్స్ బుక్ చేసుకుంటారు కదా, డ్రెస్సులు కానీ ఏమైనా సరే, అవి మీరు ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఫ్లిప్కార్ట్ ట్యాగ్ చేశారనుకోండి, ఫ్లిప్కార్ట్ నుంచి మీకు కమిషన్ వస్తుంది. ఎప్పుడు వాళ్ళు కొనుక్కుంటే. సో అదే వీడియోని మనం యూట్యూబ్లో పెట్టాలి ఫస్ట్, తర్వాత ఇన్స్టాగ్రామ్లో పెట్టాలన్నమాట. యూట్యూబ్లో పెట్టామనుకోండి, అక్కడ కూడా ఫ్లిప్కార్ట్ మనకు ట్యాగ్ చేస్తారు. 10,000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మీకు షాపింగ్ అనేది యాడ్ అవుతుంది. అక్కడ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ కమిషన్ వస్తుంది, అక్కడ కమిషన్ వస్తుంది. సో నాకు వచ్చేసి ఫ్లిప్కార్ట్లో చాలా తక్కువ, అందుకు నాకు ఎక్కువ వీడియోస్ ఉండవు ఫ్లిప్కార్ట్వి. మీషో ఎక్కువ ఉంటాయి. మీషోకి అయితే మనకి ఇవ్వలేదు ఇంకా యూట్యూబ్లో కనెక్ట్ ఇవ్వలేదు. ఓన్లీ అమెజాన్, మింత్రా, అది అమెజాన్ కూడా లేదు. యూట్యూబ్లో ఉన్నదల్లా ఫ్లిప్కార్ట్, మింత్రా. మీరు మింత్రాలో డ్రెస్సులు బుక్ చేసుకుని రివ్యూ ఇచ్చారనుకోండి, మీకు విష్ లింక్ నుంచి డబ్బులు వస్తాయి. అదేవిధంగా యూట్యూబ్ నుంచి కూడా వస్తాయి. అది ఎప్పుడు యూట్యూబ్లో మీకు 10,000 మంది సబ్స్క్రైబర్స్, ప్రొడక్ట్ ట్యాగ్ చేయమని అఫియంట్ లింక్ అని పక్కన వస్తుంది చూసారా, దాని నుంచి వస్తాయన్నమాట. సో ఎటు చూసినా కూడా మీరు బయటకు వెళ్ళి జాబ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటూ ఉన్న టైంలోనే మీరు ఎంతో కొంత 10,000, 5,000, 3,000, 2,000, 1,000 మొత్తం మీద ఎంతో కొంత అనేది మన పాకెట్ మనీ కన్నా వస్తాయన్నమాట. మా మరదలు కూడా చెప్పాను, తను చేస్తుంది కానీ తను కొత్తగా స్టార్ట్ చేశారు కదా, కొంచెం టైం పడుతుంది అనమాట. 50 రూపాయలు అలాగా 60 రూపాయలు వారానికి వస్తున్నాయి మీషోలో చెప్తే. తను మెల్లగా గ్రోత్ చేసుకునేసరికి ఒక 6 మంత్స్ కల్లా మంచి మంచి ప్రోడక్ట్స్, కొత్త కొత్త ప్రోడక్ట్స్ చూపిస్తే, అందరూ చూపించే కాకుండా కొంచెం వెరైటీగా చూపిస్తేనే వస్తున్నాయండి. నేను అబ్జర్వ్ చేశాను. నేనేమనుకునేదానంటే ఎవరైనా చూపిస్తారు కదా, అబ్బాయి ఇది బాగుంది మనం కూడా చూపిద్దామని చూపించేదాన్ని కదా, దానికి అసలు డబ్బులు వచ్చేవి కదా. ఎందుకంటే ఆల్రెడీ చేసేసారు కదా దాని మీద, ఇంకే ఎవరు చేసినా కూడా రావు కదా. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే కొత్త మోడల్స్ స్టార్ట్ చేశాను. కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించింది. ఇదండి పని చేసుకుంటూ మీతో మాట్లాడుతున్నాను. ఈసారి అయితే నేను ఏం పని చేసినా చెప్పట్లేదు, మీతో మాట్లాడడానికి సరిపోయింది. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది కదా మాట్లాడి. సో నేను ఎప్పటికప్పుడు చెప్తానే ఉంటున్నాను మీతోటి, ఈ రేపు నుంచి పెడతాను రెగ్యులర్గా, రేపు నుంచి పెడతానని. సో అది కాస్త ఇలా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే వాతావరణం తేడా అనుకుంటండి, ఒళ్ళంతా దురదలు వస్తున్నాయి 3 రోజుల నుంచి. ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా, ఇంకా మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురికి అలాగే దురదల కింద వస్తున్నాయి, బయట వాతావరణం ఏమో అనుకున్నారు. అయితే నేనేం చేశానంటే కొబ్బరి నూనె ఉంటుంది కదా మనకి ఆయిల్, దాంట్లో హాతకర్పూరం కలిపి ఒళ్ళంతా నైట్ టైంలో ఒకసారి, మార్నింగ్ టైం ఒకసారి అయితే నేనంతా రాసుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళాను. మనకి ఇంటర్నల్ కూడా ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే తగ్గుతాయేమో అని ఇంజెక్షన్ ఇచ్చి టాబ్లెట్స్ ఇచ్చారు. ఈరోజు కొంచెం పర్లేదు అనిపించిందండి ఇంజెక్షన్ చేయడం వల్లేమో. దురదలంటే ఎలా అంటే మన దోమ కరిస్తే గోక్కుంటే అక్కడ ఒక పొక్కులాగా వస్తుంది కదా, అదనమాట. అలా వస్తున్నాయి ఒళ్ళంతా కూడా, మొత్తం బాడీ అంతా కూడాని. ఏంటి ఎప్పుడు లేనిది ఇలా వచ్చింది ఏంటి, పైగా పల్లీలు అవన్నీ తినడం మానేశాను, అవన్నీ కూడా తిన్నా కూడా దురదలు వస్తాయని కషాయం తాగాను, అవన్నీ రిజల్ట్ అయితే రాలేదు. అయితే నిన్న వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి అంటే అదంట, దాని పేరేంటి, ఉసిరి పౌడర్ ఏదో ఉంటుందంట, మా అమ్మ చెప్పింది గుర్తు రావట్లేదు. నేల ఉసిరి అండి, నేల ఉసిరి పౌడర్ ఉంటుందంట. దాన్ని కొంచెం వాటర్లో కలుపుకుని రౌండ్గా చేసుకుని టాబ్లెట్ లాగా వేసుకోవాలి. అదేవిధంగా ఎక్కడైతే దురద వస్తుందో అక్కడ రాసుకోవాలంట పేస్ట్ లాగా. అది దొరకలేదు, పతాంజలి షాప్లో దొరుకుతాయంట. సో అదొకటి తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఈ రోజైతే కొంచెం బెటర్ అండి, నిన్న మొన్న అయితే మరీ నరకం, అసలు మండిపోతుంది ఒళ్ళంతని. ఇంకా టాబ్లెట్స్ కూడా ఇచ్చారనమాట. నాన్ వెజ్ తినొద్దని చెప్పారు. కొంచెం బయట ఫుడ్ కూడా, మనం బయట ఫుడ్ ఏం తిన్నాం కానీ నాన్ వెజ్ తింటాం కదా, అది కూడా మా ఇంకా 2-3 డేస్ కొంచెం మెడిసిన్స్ కూడా పవర్ఫుల్ మెడిసిన్స్ ఇచ్చారు. చూడాలి ఎలా ఉంటుందో. వాతావరణం బాగాలేదండి బయట అసలు. పిల్లలకి అందరికీ టైఫాయిడ్ అంట, అబ్బబ్బా ఎలా పడితే అలా ఉంది. ఈ పిల్లల్ని చూసుకోవాలి, మనం మంచం మీద పడ్డామంటే ఇంకా మనల్ని చూసేవాళ్ళు కూడా ఉండరండి బాబు. చెప్తున్నాను కదా, మనం ఆరోగ్యంగా ఉండాలి, మనం బలంగా ఉండాలి అనుకుంటాం అంతే, కానీ మనమే అసలు తిండి కూడా సరిగ్గా తినం. మన ఆడవాళ్ళతో ఇదే ప్రాబ్లం. ఇంట్లో పనిలో పడ్డామంటే ఇంకా వాళ్ళు వీళ్ళని చూసుకుంటాం తప్ప ఏమీ లేదు. సో నా మాట విని మీషో స్టార్ట్ చేయండి, ఉన్నంతలో సంపాదించుకోండి, వచ్చినంత వరకు పోగేసుకోండి. మీకు ఎవ్వరు హెల్ప్ చేయడానికి ఒకసారి రెండుసార్లు వస్తారు కానీ ప్రతిసారి రారు. హెల్ప్ తీసుకునేంత వరకు కూడా ఉండకూడదు, మనమే పోగేసుకోవాలి. మరి ఇలాంటివి చెప్తే మీకు కోపం వస్తుందో లేదంటే thanks చెప్తారో కానీ ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ ఒపీనియన్ మాత్రం కొంచెం పాజిటివ్గా రాయడానికి ట్రై చేయండి. నెగిటివ్గా రాస్తే మాత్రం, అంటే నెగిటివ్గా అంటే నెగిటివ్ కామెంట్ కూడా రెండు రకాలు ఉంటాయి. అమ్మ ఇలా కాదమ్మా, అలా చెయ్యి కుమారి, అక్క నువ్వు ఇలా అనకక్క నాకు నచ్చలేదు, అలాంటివి అయితే పర్లేదు. మరి నీ మొహంలా ఉంది, నువ్వు ఒక మనిషివేనా, ఇది అది ఏదేదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నా, నాకు అర్థం కావట్లేదు. నేనెవరో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు, నా వీడియోస్ నేను పెట్టుకుంటున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, నీకు ఎందుకు అలాంటి కామెంట్స్ అన్నీ పిచ్చి మొహాలు వేసుకుని. సో ఇదండి ఈరోజు వీడియో.